బాగున్నారా ఆంటీ?
బాగున్నామా? మీరు బాగున్నారా?
బాగున్నామండి. ఉన్నాయా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. రమేష్ రాచపూడి. ఈరోజు ఉదయం అయితే చాలామంది అడుగుతున్నారు కండి, చాలా రోజుల నుంచి పప్పీస్ చూడాలి అని. అందుకోసము పప్పీస్ను మేము వదిలిపెట్టిన ఇంటికాడికి అయితే వచ్చినాం. అది ఒక పప్పీ అయితే వచ్చింది చూడండి.
ఏమ్మా కనుక్కునేది చూడకయ్యా.
ఇది చూడండి, ఇది ఒకటి ఫస్ట్ పప్పి, ఇది ఒక పప్పి. ఇది సుమారుగా ఎత్తైంది. ఏం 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 ఏం
కనుక్కునే నిన్న కూడా.
ఓయమ్మా కనుక్కున్నాయి చూడు చూడు ఏమి
అవు, మిమ్మల్ని ఇన్ని రోజులు ఉన్నా కూడా కనుక్కునేది ఆంటీ.
ఏం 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 లే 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 లే.
వచ్చిందో. లేదులే.
పెద్దగా అయినాయి ఈ మధ్యలో చాలా రోజులు అయ్యా రాక.
ఇది ఒకటి, ఇంకొకటి ఆడ చూడు, మమ్మల్ని కనుక్కున్నాయి ఇవి.
మంచిని రాని ఎక్కడన్నా నిద్ర రాకన్నది మాకైతే.
ఏమంటే రానియవా?
మంచిని రానియవు, కుక్కని రానియవు, రోసాన్ని కొరుకుతాయి దానిలో మిందికి.
ఆవలేదు.
ఏడ కొరుకుతాయని భయం అవుతుంది.
అవునవునులే. ఇంకా 30 ఇవి ఒక వారం అంటే ఇంజక్షన్లు వేస్తారులే అంటే మళ్ళీ ర్యాబీస్ ఇంజక్షన్.
ఇంకోటి ఆడింది,
ఇంకొకటి ఎక్కడుందో.
ఇంకొకటి రా రా చూడు ఎట్లా వచ్చినాయో. ముందు భయపడినాయి అనమాట, పట్టుకపోతారేమో అని భయపడినాయి.
అవు, పెద్దగా అయింది.
పెద్దగా అయింది బాగా.
అదే ఎక్కడుందో ఇంకొకటి
రా రా.
దా దా దా.
ఉందే ఉంది. ఎక్కడ ఉందా అంటాడా?
ఇంకొకటి అయితే వచ్చింది.
ఇది ఇంకా పెద్ద అయింది దానికంటే.
ఓయమ్మా ఓయమ్మా చూడే ఇప్పుడు కనుక్కున్నాయి.
ఏం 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 ఏం
ఓయమ్మా
వాళ్ళ కాడికి కూడా.
పిల్లల దగ్గర
ఎంత బాగా కనుక్కున్నాయో చూడు.
చూడండి, మా పప్పీస్ అయితే ఎంత అభిమానం ఉన్నాయో. పాపం ఎన్ని రోజులైనా కూడా ఎంత బాగా మా మీదకి వస్తున్నాయో. అంటే దీనికి వీటికి రెండో వ్యాక్సిన్ కూడా వేయించేసినాము కాబట్టి ఏమి ఇబ్బంది లేదు.
చూడండి, ఇవి రెండు పప్పీస్ ఉన్నాయి. ఇంకొక పప్పీ వచ్చేసి వేరే వాళ్ళకి ఇచ్చేసినాం,
ఇదండి.
ఇది ఇంట్లోనే ఉండేట్టున్నది ఆడ.
అది వేరే ఊర్లో వాళ్ళు పెంచుకుంటామంటే. ఈ రెండు అయితే చూడండి హుషారు, బాగా చాలా బాగా హుషారు, బాగా పెంచుకుంటున్నారు వీళ్ళు.
ఏ ఏ ఏ ఏ చూడు పండు.
చూడు, ఇంకా దీనికి ఎంత అసలు మర్చిపోలేదు ఇవి.
పండు అని పెడితే
అంటే మనం
మేము
బాగుంటుందేమో అబ్బా.
వచ్చిపోతున్నాం కదా.
లే, పండు అని పెడితే బాగుంటుందేమో.
అప్పుడప్పుడు వచ్చిపోతుంటాము.
పండు అని పెట్టండి.
చూడండి ఎంత అభిమానం ఉన్నది ఉన్నాయో, ఇంకా మర్చిపోలేదు అవి మమ్మలను.
మర్చిపోతాను పాపం.
లే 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 బిస్కెట్ లేదు.
పప్పన్నం తింటుండ ఇది.
పప్పన్నం తింటున్నాయా?
పప్పన్నం
ఏం ఏం ఏమి
యా అంటే ఇది తింటాయి.
అదే మంచిదిలే ఆంటీ. ఉత్త పెరగన్నం అసలు పెట్టకూడదంట కదా.
ఆహా, పెట్టకూడదు, రోగాలు వచ్చాయి.
ఏం కాదు, బిస్కెట్
తాళం వేసినావా కారు పండు?
లే లే లే.
నీ వెంబడి వస్తున్నాయి.
దా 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 దా.
పోతారా వాళ్ళ ఇంటికంట?
పోదామా ఇంటికి పోదామా?
పోరైతే.
వస్తారా ఇంటికి వస్తారా? పెద్దగా అయిపోయినారు ఇంకా మీరు.
చూడండి బాగా పెద్దగా అయినాయి.
ఓయమ్మా.
ఇంకా అభిమానం దానికి తగ్గిపోలే మా మీద.
బిస్కెట్లు తెస్తా, కొంచెం బిస్కెట్లు తెస్తా.
ఆగు, ఈయనే ఆగు.
ఉండు ఉండు, ఈయనే ఉండు. ఏయ్
ఏయ్ తెచ్చాదిరా. ఏయ్ నిజంగా పండుగ పెట్టాలి.
ఏం యాడికి పోములే. సరే సరే సరే, లేదు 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 లేదు.
ఇడుతుంది
ఏ యాన అన్నీ నమ్మ వేసేది.
ఇప్పుడు కొంచెం తెలియదు.
తినండి తినండి.
ఆ కవర్ అట్లా కాలుతా.
అబ్బా
ఇంకొక 2 నెలలు ఉంటే ఇంకా భయం లే కదా.
కొంచెం బాగా పెద్దగా ఉంటాయి.
ఇంకా
చూడు అంత దాని మీద పోతాయి, అంత రోషంగా పోతాయి.
ఇవన్నీ మామూలుగా ఒకసారినే ఉండేటివే కదా ఆంటీ?
ఏ ఆ ఒక్కసారి ఉండేటి అలవాటు అయింది.
ఒకసారి ఉండేటివే.
స్టార్ట్.
ఇంట్లో పట్టబెట్టి పోకొట్టి దాంట్లో చేస్తుండే.
ఇదండి మా పప్పీస్ పరిస్థితి. పాపం బాగా అయితే బాగా మమ్మల్ని గుర్తుపట్టుకొని బాగా రిసీవ్ చేసుకున్నాయి. అభిమానం పాపం తగ్గలేదు.
ఈ ఎట్లా అంటే
ఏమంటే ఇంకా తప్పక ఇచ్చేసినాము. ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ చూస్తే ఈ మేకల మంద ఉంది. మామూలుగా వీళ్ళకు మేము ఇచ్చిన ఇంటి వాళ్ళకు మేకల మంద ఉంది అనమాట. ఆ మందకు ఇవి కాపలాగా ఉంటాయి. ఇక్కడే వాళ్ళు మందలెమ్మడి పిలుచుకుపోరు, కానీ ఈ దీనిల కోసం ఇక్కడే ఉంటాయి. వాళ్ళు మంచిగా అన్నము, పాలు, మేకల పాలు, తర్వాత గొర్రెల పాలు తాపుతూ ఉంటారు వీటికి. కాబట్టి బాగున్నాయి, ఏం ఇబ్బంది లేదు, సంతోషము. ఇంకా ఒక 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 పప్పి మాత్రము వేరే వాళ్ళకు వేరే ఊరికి ఇచ్చేసినారు. అది చాలా దూరంలో ఉంది, వాళ్ళు వేరే తీసుకుపోయినారు.
లేడీ పప్పి అది.
ఇదండి పరిస్థితి. ఎక్కడ పోవు, ఇక్కడే ఉంటాయి, చల్లగా ఉంటాయి. దానిలకు
ఈ రెండు కొట్లాడుకోవాలి, కొట్లాడుకుంటాయి.
ఈ రెండు కొట్లాడుకుంటాయి,
ఇవి దానికి బాగా చల్లగా ఉంటుంది పరిస్థితి.
రెండు కొట్లాడుకుంటాయి.
అక్కడ షెడ్ ఉంది కదా, ఆ షెడ్లో పండుకుంటూ ఉంటాయి ఎప్పుడు అవి.
చేసిందే.
కాబట్టి చల్లగా ఉంటాయి. వాళ్ళు నీళ్ళు, వాటర్ అన్నీ దీంట్లోనే ఉంటాయి. ఏం దానికేం అంత ఇబ్బంది లేదు. చూసినారు కదండి పప్పీస్ను. మీరు ఏదైనా కామెంట్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా మరీ పూర్తిగా ఇంట్లో పెట్టుకొని పెంచేంత పరిస్థితి అయితే లేదు, కానీ వాటికైతే సేఫ్టీ ఉంది, ఏం ఇబ్బంది లేదు. వీళ్ళు చూసుకుంటుంటారు. ఎప్పుడు ఇక్కడ మా వాళ్ళ నైట్ వాళ్ళ ఇంట్లో పోయి పడుకుంటాయంట ఇవి.
అంటే నైట్ ఇంటి దగ్గరనే పడుకుంటాయి.
పగులు మాత్రం ఇక్కడే ఆడుకుంటూ ఉంటాయి. దీంట్లోనే ఈ మందలెమ్మడే ఉంటాయి. నైట్ పోయి వాళ్ళ ఇంట్లో పడుకుంటాయంట. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. మరి పూర్తిగా మనం ఇంట్లో పెట్టుకొని పెంచుకున్నా కూడా ఇవి నాటు కుక్కలు కాబట్టి మరి అంత ఉండవు.
ఇదండి విషయము. అందరికీ నమస్కారము. చాలామంది పాపం కామెంట్ చేసినారు, మీరు పప్పీస్ను చూపెట్టి పప్పీస్ను చూపెట్టండి అని. ఇదండి మా పప్పీస్ వీడియో ఈరోజు. అదేవిధంగా పప్పీస్ తల్లి లక్కీ కూడా ఉంది, దాని పరిస్థితి ఎట్లా ఉందో కూడా తర్వాత మళ్ళీ వీడియోలో చూపెడతామండి. వీళ్ళంతా మాకు బాగా పరిచయము. ఇక్కడంతా కోళ్ళు చూడండి, బాతులు, ఈ బాతులు ఇవన్నీ పెంచుకుంటున్నారు వీళ్ళు, కోళ్ళు వీళ్ళంతా. వీళ్ళు బాగా నాకు బాగా పరిచయము. అందువలన ఇక్కడ అంతా ఎట్లుంటుందంటే ఒక పార్క్ వాతావరణం ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ చెట్ల కింద, అవి చెట్ల కింద చాలా చల్లగా పడుకొని ఉంటాయి ఎప్పుడు మేము వచ్చినప్పుడు కూడా. ఇప్పుడు కూడా చూడండి, మేము వచ్చే లోపల ఎంత బాగా అది మా మీదకి ఎగురుతున్నాయో గుర్తుపట్టి. అదండి కుక్కలకు ఉండే విశ్వాసము డాగ్స్కు. చూడండి, ఇదో మేకపిల్ల ఒకటి వచ్చింది. ఇదండి, ఇది ఇక్కడ అంతా మేకలు వీటి ఎమ్మడి ఆడుకుంటూ ఉంటాయి. ఇవి కూడా సాయంత్రము పూట మందలు వాళ్ళు తోలుకుపోయి మళ్ళీ ఇంటికి వస్తేనే వాటి ఎమ్మడి కొంచెంసేపు ఆడుకుంటూ ఉంటాయి.
మళ్ళీ వచ్చింది
కానీ విషయం ఏమంటే మళ్ళీ ఈ పప్పీస్ ఈ మేకలను గీకలను పట్టుకోవంట, అవి అలవాటు అయిపోయినాయి దానిలో, వాటి వాళ్ళవే అని. ఈ దీని జోలికైతే వీటి జోలికైతే వెళ్ళవంట ఇవి. ఇది చూడు ఇంత చిన్నగా ఉన్నా కూడా ఇది కూడా వాటి ఎమ్మడి తిరుగుతుంటుంది పప్పీస్ ఎమ్మడే. కానీ ఇవి కొరకవు పప్పీస్ను డాగ్స్, ఎందుకంటే ఇవి వాళ్ళవే అని అర్థమైపోయింది.
మమ్మల్ని కూడా గుర్తుపట్టి వచ్చింది.
దీనిలోనేమనవా ఇవి?
అలవాటు అయిపోతుంది.
వస్తేనే మీదకి ఎక్కుతున్నాయి.
అవో కృష్ణ, దీనిలోనేమనవా?
ఆహా, దానిలో ఏమన్నా సార్.
ఏమన్నావా పిల్లల్ని?
చూడండి, పక్క పక్కనే ఉన్నాయి, అయినా కూడా వీటిని ఏమనుకుంటుంది అది.
అదెన్ని రోజులు మేక పిల్ల?
ఇది మళ్ళీ.
కొంచెం ఒక నెల గడిస్తే
ఇంకా దీన్ని కూడా ఇక్కడ కొరుకుతుంది. దానికేమో ఆడ కొరుకు.
ఇవి కొరుకుండేది కాదు మేడం, ఇవి బాగా మూడు
అది దాన్ని
అవునంట.
పల్టీలు పల్టీలు కొడుతుంటా, ఆడ నుంచి ఇడికి, ఈ నుంచి ఆడికి, అందుకు అట్ట.